గూడూరు ఆర్టీసీ డిపోలో నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఒకటి బార్ పంతొమ్మిది సర్కులర్ను అమలు చేయాలని, ప్రమోషన్లు ఇవ్వాలని మరియు మహిళలకు అవసరమైనప్పుడు సెలవులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో zonal assistant secretary S K M Mohammed, depot president Praveen, secretary Srinivasulu, working president Krishna, garage secretary Praveen, Ghouse, Ramesh, Shekhar, Achyutarao, Mastan తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి అర్హత ఉన్న వాళ్ళందరికీ ప్రమోషన్లు. ప్రధానంగా వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ అని ఆర్టీసీలో ఒక సర్క్యులరు సురేంద్రబాబు గారు ఎండీగా ఉన్నప్పుడు అమలు చేయడం జరిగింది. దానివల్ల కార్మికులకి కాస్తో కూస్తో మేలు జరిగి ప్రశాంతంగా డ్యూటీలు చేసుకుంటున్నారు. ఈరోజు ఆ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ని అధికారులు కానీ మొత్తం అందరూ కలిసి దాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఉద్యోగస్తులు ఏదైతే కండక్టర్లు, డ్రైవర్లు గ్యారేజ్ సైడ్ ఉన్నారో వాళ్ళకి ఆ పద్ధతిని అనుసరించకుండా ఇబ్బంది పె పెడుతున్నారు. అందువల్ల ఆ సర్క్యులర్ని అమలు చేయాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా కోరుతున్నాము. అదేవిధంగా అక్రమ సస్పెన్షన్లు, రిమూవల్స్ ఆర్టీసీలో ఎక్కువైపోయినాయి. చిన్నదానికి పెద్దదానికి భయపడిపోయి ఈరోజు కండక్టర్, డ్రైవర్లు ఉద్యోగాలు చేసే పరిస్థితి ఉంది. అందుకని ఈ అక్రమ సస్పెన్షన్లు, రిమూవల్స్ ఆపాలని ఈ ధర్నా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అర్హత ఉండే వాళ్ళకి నాలుగు సంవత్సరాల నుంచి ప్రమోషన్లు కానీ ఏం లేవు. ఆ ప్రమోషన్స్ కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గ్యారేజీలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిష్కరించాలని చెప్పి నైట్ అవుట్ అలవెన్స్ మూడు వందలు నాలుగు వందల దాకా పెంచాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే మొత్తానికి కార్మికుల విషయంలో మంచి చేసే దృక్పథంతో చూడాలి కానీ ఈ విధంగా పరిష్కరించకుండా ఉండడం మంచిది కాదు. అందుకని ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ ఎన్ఎంయుఏ రాష్ట్ర కమిటీగా పోరాటం చేస్తున్న దానికి రాష్ట్ర కమిటీకి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ.
నేను Gudur depot national Mazdoor unity association depot ప్రెసిడెంట్ని. నా పేరు ప్రవీణ్. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రెండు రోజుల ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ధర్నాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే one bar two thousand nineteen అని చెప్పేసి అప్పట్లో సురేంద్ర బాబు గారు మాకు ఎండీగా ఉన్నారు. ఆయన గమనించాడు, చిన్న చిన్న విషయాలకి ఒక రూపాయి పొరపాటు జరిగినా కూడా దానికి సస్పెండ్లు, రిమూవ్లు చేస్తూ ఉండేది. అంటే తెలిసి తెలియక కూడా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటికి కూడా పెద్ద పెద్ద శిక్షలు వేస్తూ ఈ అధికారులు వాళ్ళ ఇష్టాన్ని రీతిగా ఉంటూ, అంటే వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి ఒక విధంగా, వాళ్ళకి అనుకూలంగా లేని వాళ్ళకి ఒక విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఆయన ఒక సర్క్యులర్ని తెచ్చాడు, one bar two thousand nineteen అనే సర్క్యులర్ని. దాని ప్రకారం చూసుకుంటూ వస్తే ఏ కార్మికుడికైనా ఏదైనా చిన్న ఇబ్బంది జరిగినప్పుడు ఏదైనా ఒక వంద రూపాయలు తప్పు జరిగితే అతని దగ్గర ఒక వెయ్యి రూపాయలు కట్టించుకొని ఇట్లాంటి పొరపాటు ఇంకోసారి చేయమని చెప్పేసి విధంగా రాపించుకొని చేయడం జరుగుతూ ఉన్నింది. అటువంటిది వీళ్ళు పూర్తిగా ఇప్పుడు మార్చేసి అధికారులు వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా బాగా తయారైపోయి ఉన్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఇప్పుడు సస్పెండ్లు, రిమూవ్లు, ఎక్కడైనా కూడా ఇప్పుడు జనాభా పెరుగుతూ ఉన్నారు. ఎక్కడైనా కూడా జనాభా పెరిగే కొద్దీ ఒక షాప్ ఉంది, షాప్లో కొనేవాళ్ళు ఎక్కువ అయ్యే కొద్దీ పనోళ్ళు పెరగాలి, అక్కడ వస్తువులు పెరగాలి, ఏదైనా వాళ్ళు పెంచుకుంటూ పోతారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అక్కడ అభివృద్ధి చెందాలి, అది ఆ విధంగా ఉంటుంది. కానీ ఆర్టీసీలో ఎలా ఉందంటే గతంలో యాభై వేల మంది ఉండేవాళ్ళు ఇప్పుడు నలభై వేల మందికి పడిపోయారు, స్టాఫ్ లేరు. ఇక్కడ ఏంటంటే బుకింగ్ చేయడానికి ఒక అధికారి, ఆయన పక్క నుండి ఇంకో సలహాలు చెప్పే అధికారి ఒక ఆయన, ఆయన పోయి వీళ్ళకి సెలవులు ఎందుకు ఇచ్చావు, వాళ్ళకి సెలవులు ఇచ్చాను చెప్పేదానికి పోయి డిఎం ఒక ఆయన, వీళ్ళు వీళ్ళ విధంగా ఆడుకుంటూ డ్రైవర్లు కండక్టర్ అనేవాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళ ప్లేస్లో కొత్త ఉద్యోగాలు తీసుకోవట్లేదు, ప్రమోషన్లు ఇవ్వట్లేదు. ఎంతసేపు అయినా ఉండే వాళ్ళ మీద కూడా ఏదో ఒక విధంగా వాళ్ళ మీద ఏదో ఒక నెపం నెట్టేసి సస్పెండ్లు, రిమూవ్లు, పనిష్మెంట్లు ఒక సంవత్సరం నుంచి చెక్ చేయండి. ఈ డిపో మేనేజర్ గారు ఎంత అట్లా ఎట్లాంటి పనిష్మెంట్లు ఇచ్చున్నాడో, ఎంతమందికి ఇంక్రిమెంట్లు తినేస్తున్నారో, మాకు వచ్చే జీతాలే అంతంత కొద్ది జీతాలు, వాటికి కూడా వీళ్ళు పనిష్మెంట్లు అంటూ వాళ్ళు ఆరు నెలలు, సంవత్సరం రోజులు, రెండు సంవత్సరాలు ఒక పేద కార్మికుడు ఏ విధంగా బతకాలనేది ఆలోచన లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిగా వాళ్ళు జరుపుకుంటూ పోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ డిపోలో పనిచేసే మహిళా మహిళా ఉద్యోగులు ఉన్నారు. ఆర్టీసీలో పనిచేసే మహిళా ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆర్డినరీ బస్సు తిరిగితే రోజుకు నాలుగు వందల కిలోమీటర్లు తిరగాలి, ఎక్స్ప్రెస్ బస్సు తిరిగితే ఐదు వందల యాభై కిలోమీటర్లు తిరగాలి. అటువంటి పరిస్థితుల్లో వాళ్లకు నెలలో ఒక రోజు మూడు రోజులు సెలవు పెట్టుకునే విధంగా గవర్నమెంట్ వారు ఆ రోజుల్లో ఒక సర్క్యులర్ ఇచ్చున్నారు. అది అది వాళ్ళు లీవ్ పెట్టుకున్నారంట. ఇక్కడ ఒక అధికారి నిన్న భలే బాధపడిపోతున్నాడు, మహిళా కార్మికులు లీవ్ పెడుతున్నారని చెప్పి ఆయన చెప్తున్నాడు, ఆయన పోయి డిపో మేనేజర్ చెప్పడం, ఆయన వచ్చి బాధపడ్డం. ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉండే పరిస్థితిని బట్టి ఈ ఉద్యోగానికి అది కరెక్ట్ అనే ఉద్దేశంతో మేము ఫ్యాన్ కింద కూర్చొని, ఏసీల కింద కూర్చొని ఆఫీస్లో పనిచేసే పరిస్థితి కాదండి. మేము రోజు పోయి బస్సులో తిరిగి ఎండకి, వానకి, చలికి అన్నిటికీ తిరిగితేనే ఆర్టీసీలో డబ్బులు వస్తాయి. పది మంది ప్యాసింజర్లు ఎక్కించుకొని తిప్పితేనే ఇక్కడ డబ్బులు వచ్చి మీరందరూ తినగలుగుతున్నారు. అది అర్థం చేసుకొని ఇక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఆ one bar two thousand nineteen సర్క్యులర్ని తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపో కమిటీకి అలాగే రాష్ట్ర కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా వారికి కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.